ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మార్చి మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. సరే, ఇక్కడ మకర రాశి వారికి మనం కుజుని మార్పుని గమనించుకుంటూ వెళ్దామండి. సరే, కుజుని మార్పు ఇక్కడ వీరికి కొంత పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఏ రకమైన పాజిటివిటీ ఇస్తుంది అని అంటే ఆర్థిక పరమైన విషయాలలో పాజిటివిటీని ఇస్తుంది. అయితే ఇక్కడ రవి కూడా మారుతూ ఉంటాడు, అలాగే బుధుడు కూడా మారుతున్నాడు, ఇంకా మిగతా గ్రహాలు కూడా మారుతున్నాయి. సో బేసిక్గా ఇక్కడ కుజుని మార్పుని ఎందుకు మనం తీసుకుంటామంటే ఆల్మోస్ట్ ఒక మనకి 45 డేస్ వరకు కూడా కుజుడు ఒకే చోట ఉంటాడు కనుక కొంత ఆర్థికపరమైన విషయాలలో అనుకూలతని ఇస్తాడు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే రవి మార్పును కూడా మనం ఇక్కడ పాజిటివ్గా తీసుకోవచ్చు. రవి ద్వితీయం నుంచి తృతీయంలోకి వచ్చేస్తాడు కాబట్టి ఎప్పుడైనా సరే రవి ఇక్కడ వీరికి మారటం అనేది పాజిటివిటీనే ఇస్తుంది. ఎప్పుడైనా సరే రవి కానీ వేరే గ్రహాలు కానీ ఉన్నప్పుడు అవి మనకి అంత పాజిటివ్ని ఇవ్వవు. కొన్ని కొన్ని రాసులకు ఇస్తాయి కానీ కొన్ని రాసులకు ఇవ్వవు. కాబట్టి ఏంటంటే ఇక్కడ మీకు కనుక మనం చూసుకున్నామనంటే కుజుని మార్పుని మనం కొంచెం పాజిటివ్గా తీసుకుందాము, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో. అలాగే మీరు కనుక ఏమైనా ప్రాపర్టీస్ లాంటివి కొనుక్కోవాలన్నా, వాటి సంబంధంగా ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తామన్నా, ఏవైనా సరే వస్తువాహనాలు అమర్చుకుంటామన్నా, లేకపోతే ల్యాండ్స్ కొనుక్కుంటా ఉన్నా, లేకపోతే ఇల్లు వాకిళ్ళు కొనుక్కుంటా ఉన్నా, వీటన్నిటికీ కూడా ఈ కుజుని మార్పుని పాజిటివ్గా తీసుకోవచ్చు. కాబట్టి కుజుడు ఈ విషయంలో పాజిటివిటీని ఇస్తున్నాడు. అయితే కుజుడు మాట్లాడేటప్పుడు మాత్రం చాలా ఫాస్ట్ రిప్లైస్ ఇస్తూ ఉంటాడు, చాలా కోపాన్ని పెంచుతూ ఉంటాడు, మన ఆలోచనని చాలా వరకు కూడా వేగవంతం చేస్తాడు. కానీ వేగవంతం చెయ్యటం బాగానే ఉంటుంది, కానీ ఏమవుతుంటుందంటే ఫాస్ట్ ఫాస్ట్గా డెసిషన్స్ తీసేసుకుంటాం. కాబట్టి ఏం చేయాలంటే మకర రాశి వారు చాలా ఫాస్ట్ డెసిషన్స్ తీసుకోకూడదు. తొందరపాటు నిర్ణయాలు అని అంటాం కదా, అలాంటి తొందరపాటు నిర్ణయాలు ఈ రాశి వారు ఈ 45 డేస్ తీసుకోకూడదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. కాబట్టి మీరు బేసిక్గా ఇక్కడ ఆర్థికంగా కొంత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని చెప్పాం కదా అని చెప్పి చాలా వరకు ఎలా ఉంటారంటే ఇంకేముంది మనకి ఎప్పుడో ఎక్కడో పెండింగ్గా ఉన్నవన్నీ వచ్చేస్తాయేమో, లేకపోతే ఈ మాసం బాగుంది సరే చేతిలో రూపాయి వచ్చింది, రూపాయి ఖర్చు పెట్టేస్తే మళ్ళీ మనకి ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటుందనో ఇలాగ అనుకునేవారు చాలామంది ఉంటారు. నా ఉద్దేశం ఇక్కడ ఏమిటి అని అంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి, కానీ ఎప్పుడో ఎక్కడో రావాల్సిన డబ్బులు అలాంటివి ఏవైనా మీరు ఆశిస్తుంటే వాటికి సంబంధించి కాదు, మీరు కష్టపడి తెచ్చుకునేవి. ఉద్యోగస్తులు ఉన్నారు, వీరికి కొంత రావాల్సిన సొమ్ము ఏదైనా రాలేదు, అలాంటివి వస్తాయి. అలాగే మీరు ఎప్పుడో ఎక్కడో పెట్టుబడి పెట్టారు, ఏదైనా ఒక ల్యాండ్ మీదే ఇన్వెస్ట్ చేశారు, ఆ ల్యాండ్ మీకు మంచి ధర పలకచ్చు. లేదా మీరు ఏదైనా ఇల్లు వాకిలో అమ్మాలనుకున్నారు, దానికి సంబంధించి మీకు ప్రాఫిటబుల్గా ఉండొచ్చు. కాబట్టి ఇలాంటివి మీరు గమనించాలి. అలాగే మీరు ఎక్కువగా ఖర్చు పెట్టారు అని అంటే అది మళ్ళీ మీరు రీఫిల్ చేసుకోవడానికి మీకు చాలా టైం పడుతుంది. మకర రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎంత కొన్నిసార్లు బాగున్నా కొన్నిసార్లు ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొంత వీరి ప్రయత్నం అయితే ఉంది. అయితే వీరు బేసిక్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అని అంటే కంటికి సంబంధించిన ఇబ్బందులు వీరికి వస్తూ ఉంటాయి, ముఖ్యంగా రైట్ ఐకి సంబంధించిన ప్రాబ్లమ్స్. అలాగే సంతానంలో కూడా బేసిక్గా మేల్ చైల్డ్ ఎవరికైతే ఉంటారో వారికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వారు చదువు పరంగా కొంచెం ఇబ్బంది పడటం, ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బంది పడటం, ఉద్యోగంలో కొంచెం ఇబ్బందులు పడుతూ ఉండటం, ఇంకా సెటిల్మెంట్స్ రాకపోవటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారు కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. వీరికి ఏమైనా ఆపరేషన్స్ ఉండటం, అబార్షన్స్ లాంటివి ఉండటం, లేదా వీరు ఏదైనా సరే ప్రయత్నం సంతానానికి సంబంధించి చేస్తున్న ప్రయత్నాలు అంత పాజిటివ్గా ఉండకపోవటం. కాబట్టి ఏంటంటే ఈ మాసం అంతా కూడా కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఉండే గోచారం ప్రకారంగా సంతానానికి సంబంధించిన ఇబ్బందులు చాలా క్లియర్గా ఈ రాశి వారికి కనపడుతున్నాయి. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కూడా కొంచెం ఎక్కువ శ్రమ పడాలి, ఎక్కువ కష్టపడాలి, లేకపోతే రిజల్ట్స్ అనేవి మీ ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఉండవు. ఈ విషయాన్ని గమనించుకోవాలి. సరే, ఆర్థికమైన అనుకూలత కొంత బాగుంటుందని చెప్పుకున్నాం. ఉద్యోగ వ్యాపారాలలో ఎక్కువగా ప్రయాణాలు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఉద్యోగంలోనూ వ్యాపారంలో కూడా అధిక శాతం ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఖర్చులు విపరీతంగా ఉండబోతున్నాయి. దీంతో పాటు మీరు ఎక్కడైనా అంటే మీరు ఏవైనా సరే కొంత ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేసే ప్రయత్నం కనుక చేస్తూ ఉంటే వాటిల్లో మీకు అంత పాజిటివిటీ కనిపించట్లేదు. ఇక్కడ ఏదైనా అమ్మడానికి ప్రయత్నం చేస్తే అది మీకు పాజిటివ్గా ఉంటుంది. బట్ ఇక్కడ ఏదైనా సరే మేము తీసుకుంటాము అంటే తీసుకోవచ్చు, అందులో ఏమీ ప్రాబ్లం లేదు, కానీ ఇవన్నీ కొంచెం టైం కన్స్యూమింగ్ అనమాట. సరే, ఆర్థికమైన అనుకూలత గురించి చెప్పుకున్నాము. ఆరోగ్యాన్ని గురించి కనుక చూసుకున్నాము అని అంటే ఆరోగ్యానికి సంబంధించి ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఇది మన సీనియర్ సిటిజన్స్కి చెప్పుకుంటున్నాం, అలాగే మనం మామూలుగా ఉన్న వారికి కూడా చెప్పుకుంటున్నాం. కాబట్టి స్త్రీలైనా సరే పురుషులైనా సరే వారి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు నిందారోపణలు అధికంగా ఉంటాయి, శత్రువులు విపరీతంగా ఉండబోతున్నారు. అలాగే ప్రతి పనిలోనూ కూడా సంజాయిషి చెప్పుకోవాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రెషర్ విపరీతంగా ఉంటుంది. అలాగే వాళ్ళ మీద కొన్ని ఆంక్షలు ఉండటం కానీ, లేకపోతే వారు చెయ్యని వాటికి కూడా వాళ్ళు సమాధానం చెప్పుకోవడం కానీ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఉద్యోగస్తుల్లో, అది కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు కనపడుతున్నాయి. సరే, ఇప్పుడు ఇక్కడ సీనియర్ సిటిజన్స్ కిందకి మనం చెప్పుకున్నాం. ఆర్థికమైన ఇబ్బంది వీరికి కూడా ఏమీ లేదు, కానీ ఆరోగ్యపరమైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే ఈ రాశి వారు. అలాగే రుణాల జోలికి వెళ్ళకండి. రుణాలు కనుక తీసుకుంటే చాలా చాలా ఇబ్బంది పడబోతున్నారు. బట్ ఇక్కడ రుణాలు తీసుకునే అవకాశాలు చాలా అధిక శాతం ఉన్నాయి. కాబట్టి రుణాలు తీసుకోవటం అంటూ జరిగిందో అక్కడ మీరు ఎక్కువ శాతం ఇబ్బంది పడటం కూడా కనపడుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుందో చూద్దాము. ఈ రాశి వారు మాత్రం హనుమత్ ప్రత్యంగిర హోమం చేయించుకుంటూ ఉండండి. అలాగే స్వామివారి దర్శనం అంటే ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుంటూ ఉండండి. దీంతో పాటు మేనమామలతోటి గొడవలు వచ్చే అవకాశాలు అధిక శాతం ఉంటాయి. అది కూడా ప్రాపర్టీ రిలేటెడ్గా తల్లిగారి ప్రాపర్టీ గురించి మేనమామలతోటి ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేయాలి. వీటితో పాటుగా కోర్టు సమస్యలు కూడా మీకు అధిక శాతం ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ప్రతిదీ కూడా స్లో అండ్ స్టడీ అన్నట్టుగా మెల్లగా వెళ్ళాలి. ఏది కూడా ఫాస్ట్ డెసిషన్స్ కానీ తొందరపడి నిర్ణయాలు కానీ ఖచ్చితంగా తీసుకోకూడదు. సరే, ఈ పరిహారాలు చేసుకుంటూ మీరు కనుక సూర్యనారాయణుని ఆరాధిస్తే తప్పనిసరిగా కంటికి సంబంధించిన ఇబ్బందులు, పొట్టకి సంబంధించిన ఇబ్బందులు, సంతాన సంబంధమైన ఇబ్బందులు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి మకర రాశి వారి ఫలితాలు. శుభం.